హాయ్ అండి అందరికీ, welcome to Chandu seven. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనైతే మీ చందుని. ఇంక ఈ వీడియో వచ్చేసి మా ఆయనకైతే కన్ను ఆపరేషన్ చేయించామండి. ఎక్కడ అంటే doctor Sudhakar Madhuri nursing home, Gandhinagar, Ballari అండి, మెయిన్ రోడ్ బళ్ళారిలో చేపించాము. మా ఊరికి బళ్ళారికి one and half hour journey. Kilometres అయితే నాకు అంతగా ఐడియా లేదు, కానీ one and half hour journey మాత్రం గుర్తుందండి. ఇంకా ఈ ఆపరేషన్ వచ్చి పోయిన శుక్రవారం చేపించామండి. ఇంకా ఆపరేషన్ గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. కొంతమంది భయపడుతుంటారు కదా కన్ను ఆపరేషన్ అంటే అని చెప్పి, ఇంకా వాళ్ళే ఇచ్చారండి ఈ కిట్టు. ఈ కిట్టుకి మాకు సెవెన్ ఫిఫ్టీ తీసుకున్నారు. కిట్లో అయితే ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఒకటి దూది ప్యాకెట్ ఉంది, అలాగే డ్రాప్స్, కన్ను ఆపరేషన్ అయిన తర్వాత డ్రాప్స్ అన్నీ ఒక కిట్ టైప్లో ఇస్తారండి ఆ కిట్ అది. ఇంకా ఆపరేషన్ చేయించుకునే దానికి ఎప్పుడు వెళ్ళాము, అక్కడ ఏమేమి ట్రీట్ చేశారు వాళ్ళు అనేది ఫుల్గా ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే చా నా ఛానల్లోకి వెళ్ళి రెండు మూడు వీడియోలు చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ కొద్దిగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉండి ఇంట్లో హౌస్ వైఫులు మేము, కానీ ఏదో ఒకటి నలుగురిలో మాకు గుర్తింపు ఉండాల, మేము అంతో ఇంత సంపాదించాలా, మేము ముందుకు వెళ్ళాలనే ఆశతో ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నామండి. ఇంకైతే ఆపరేషన్కి అయితే ఫస్ట్ చెకప్కి వెళ్ళామండి. ఇదైతే పోయిన సోమవారం చెకప్కి అని వెళ్ళాము. ఆ రోజు మార్నింగే నైన్ నైన్ థర్టీ కల్లా బయలుదేరాము. ఫస్ట్ మా ఊరు నుంచి క్రాస్ అండి, డైరెక్ట్ బస్సులు బళ్ళారికి చాలా తక్కువ ఉన్నాయి, ఒక నాలుగైదు ఉన్నాయి. క్రాస్కి వెళ్ళామంటే అక్కడ ఫుల్గా ఉన్నాయండి బస్సులు. అందుకని చెప్పి ఫస్ట్ ఆటోలో క్రాస్కి వెళ్ళి ఆ తర్వాత అక్కడ బస్సుకి వెళ్ళామండి. బస్ జర్నీ అంటే నాకు అస్సలు పడదండి, ఫుల్ వామిటింగ్స్ అవుతాయి, కానీ తప్పదు మళ్ళీ వెళ్ళాలి. మా ఊరు నుంచి ట్రైన్ అయితే లేదులేండి, ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి అయితే ఉంది బళ్ళారి నుంచి. కానీ ఇప్పుడు మా ఊరు బళ్ళారి నుంచి ఉండే ట్రైన్ అయితే తీసేస్తారు, అందుకే బస్సుకే వెళ్ళాల్సి వస్తుంది. జర్నీ అయితే అస్సలు పడదండి నాకు, ఫుల్ వామిటింగ్స్ అవుతాయి. అందుకే మా వారు ఏమంటారు, అప్పుడప్పుడు బస్ జర్నీ చేస్తూ ఉంటే ఆ వామిటింగ్ సెన్సెస్ అనేది తగ్గిపోతుంది అని అంటున్నారు. ఆధార్ కా ఆధార్ కార్డ్ ఫ్రీ ఉందండి మాకైతే కూడా, అందుకని చెప్పి డైలీ అప్ అండ్ డౌన్ చెయ్యి, వామిటింగ్ వామిటింగ్స్ అనేది రావు అంటారండి. పనులు విడిచిపెట్టి ఎలా వెళ్తాం చెప్పండి. ఇంకైతే బళ్ళారికి వచ్చేసాము. ఇదైతే బళ్ళారిలో శ్రీ చైతన్య కాలేజ్ అండి.
ఇంకా శ్రీరాములు వాళ్ళ ఇండ్లు, జనార్దన్ రెడ్డి వాళ్ళ ఇండ్లు అన్నీ మేము వెళ్ళే రూట్లోనే ఉన్నాయండి. అన్నీ ఒకే లైన్లోనే ఉన్నాయి వాళ్ళవి. మీకు తెలిసే ఉంటుంది జనార్దన్ రెడ్డి వాళ్ళ ఇండ్లు. ఇంక ఇదైతే శ్రీరాములు ఇండ్లు అండి. గని ధని అంటారు కదా జనార్దన్ వాళ్ళ ఇండ్లు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది, లోపలికి ఉందండి. ఇదంతా జనార్దన్ వాళ్ళ ఇండ్లు, కానీ ఇండ్లు కనపడదు, లోపలికి ఉంది. ఇక్కడైతే మేము ఇప్పుడు వెళ్ళే రూట్ వచ్చి బళ్ళారిలో దుర్గమ్మ గుడి దగ్గర దిగేసి అక్కడ నుంచి ఆటో వెళ్తామండి. మాధురి నర్సింగ్ హోము దుర్గమ్మ గుడి దగ్గర నుంచే ఉంది. చూడండి దుర్గమ్మ గుడి, అమ్మవారిని అందరు దర్శించుకోండి. పోయిన వీడియోలో అప్పుడే అప్పుడే నేను దుర్గమ్మ గుడి గురించి అలాగే కొన్ని షార్ట్లు పెట్టినానండి. చూడకపో చూడుకోకుండా వాళ్ళైతే చూడండి. ఇంకా ఫుల్ వీడియో అప్లోడ్ చేయలేదు, అది ఇంకా నాకు కుదరటం లేదు. ఇంకా చెప్పాలంటే నవరాత్రుల్లో అస్సలు నేను ఈ సంవత్సరం పూజ ఏమీ చేయలేదండి. ఇంట్లో ఆపరేషన్ అయిన మనిషి ఉన్నాడు, అందుకని చెప్పి నేను ఇంకా నవరాత్రులు పూజ కూడా చేయలేదు. ఇంకా ఆటోలో అయితే ఎక్కేసినాము. ఇక్కడ చూడండి గుడి ముందర సర్కిల్లో కలశం చెంబుది ఎంత బాగా పెట్టినారండి. నైట్ టైం అయితే కూడా ఫుల్ లైటింగ్స్ ఇస్తారు, చాలా అందంగా ఉంటుంది. నాకు ఆ చెంబుని చూస్తేనే ఆ దుర్గమ్మని చూసినంత హ్యాపీగా అనిపిస్తుందండి. బళ్ళారిలో ఆటో ఛార్జీలు మాత్రం చాలా ఎక్కువ అండి. మా ఊరికి వచ్చే ఛార్జ్ ఇలా వెళ్ళే ఆటోకే పెట్టాలి మేము. ఇంకా గాంధీనగర్ రోడ్లో అయితే దిగేసినాము, ఈ పక్క సైడ్ దిగినాము. ఇంకా అది కనపడేది హాస్పిటల్ అండి, మాధురి నర్సింగ్ హోమ్. ఇక్కడ అన్ని కండ్లకి అలాగే డెలివరీస్ కూడా చేస్తారండి. వాళ్ళే ఓన్గా పెట్టుకున్నారు హాస్పిటల్. తండ్రి కొడుకు అలాగే భార్య ముగ్గురు వాళ్ళే అండి పేషెంట్లను చూసేది. వేరే డాక్టర్స్ ఎవ్వరు లేరు. డాక్టర్ కొడుకులు డాక్టర్లు, అలాగే ఎవరి కొడుకులు వాళ్ళు అదే జాబ్లోకి వెళ్తారు కదా. అన్ని దానిలో కన్నా డాక్టర్స్ ఎక్కువ అండి. వాళ్ళ కెరీర్ని డాక్టర్ కొడుకులు డాక్టర్లే అవుతూ ఉంటారు. నాకు తెలిసింది చెప్తుంటా చెప్తున్నాను. ఇంకైతే వెళ్ళి రిసెప్షన్లో అడిగి అపాయింట్మెంట్ అయితే తీసుకున్నామండి. ఎంతసేపు వెయిటింగ్ చేసామంటే అబ్బా, మేము అక్కడికి వెళ్ళే తలకే లెవెన్ అయింది. మన మమ్మల్ని లోపలికి ఇచ్చే తలకే త్రీ అయిందండి. దేవుడు కనిపించేసా వెయిటింగ్ చేసి చేసి. నిజంగా వెయిటింగ్ చేయాలంటే హాస్పిటల్స్లో చాలా ఇబ్బంది అండి. ఈ ఈ బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లు, హాస్పిటల్లో వెయిటింగ్ చేయాలంటే తలనొప్పి వచ్చేస్తుంది నాకైతే కూడా. కూర్చొని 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 చాలా అయిపోయా.
మా ఆయన అయితే ఇంకా మళ్ళీ ఫోన్ చూస్తానో లేదో ఆపరేషన్ అయితే అని చెప్పి ఇప్పుడే తెగ చూసేస్తున్నాడు. లోపలంతా ఉక్కపోతగా ఉందని చెప్పి బయట వచ్చి కూర్చున్నామండి. ఫ్యాన్స్ ఉన్నా కూడా ఎంత వేడిగా ఉందంటే అక్కడ అంత వేడి ఉందండి. ముందే బళ్ళారిలో ఫుల్ వేడండి, ఫుల్ ఎండ ఎక్కువ. ఇంకా నా ఫోన్ అయితే దీనికి ఒక రోగం ఉందండి, వెలుతురుని అస్సలు తట్టుకోలేదు. చూడండి మా మకాలు అయితే బూదు బూదు. ఇంకైతే మూడు గంటలకి లోపలికైతే వదిలిరండి. వదిలి కన్ ఈ మిషన్స్లో కన్ను పెట్టి ఏమేమైంది ఎలా ఉంది అని చెప్పి అంతా చెక్ చేస్తున్నారు. ఫస్ట్ టైం చూస్తున్నానండి నేను ఇవన్నీ మిషన్స్ ఇవన్నీ. నాకైతే కొన్న పై అంతా జుమ్ అంటుంది ఇవన్నీ చూస్తూ ఉంటే కూడా ఇంత ప్రాసెస్ ఉంటుంది అని చెప్పి అక్కడ టీవీలో నెంబర్స్ చూపించేసి ఇవెంత దూ దూరం నుంచి దగ్గర నుంచి అన్నీ చూపించి చెక్ చేస్తారండి వాళ్ళు. ఇంకా ఇక్కడ చూస్తుంది అయితే డాక్టర్ అండి, డాక్టర్ సుధాకర్.
చాలామందిని కనుక్కున్న తర్వాత ఇక్కడైతే బాగుంటుందని చెప్పి ఇక్కడికైతే వచ్చామండి.
ఏజ్ అయ్యింది, కొంచెం ఏజ్గా ఏజ్డ్గానే ఉన్నారు, కానీ ట్రీట్మెంట్ మాత్రం చాలా బాగా చేస్తారంట.
నిజంగా కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది కదండి. నాకైతే ఇలాగే ఇష్టము. ఎక్కువ ఏజ్ ఉండే వాళ్ళ దగ్గర వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళు బాగా చూస్తారని ఒక చిన్న నమ్మకం అండి. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ఇంకైతే మూడు రోజులు మూడు రోజులు మేము హాస్పిటల్కి వెళ్ళింది మీకు ఒకే వీడియోలో చూపించేస్తున్నాను. సోమవారం చెకప్కి వెళ్ళి మళ్ళీ శుక్రవారం అయితే ఆపరేషన్కి అయితే వెళ్ళామండి. మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా మీరు ఇక్కడ ఉండాలా, ఎయిట్ కల్లా ఆపరేషన్ చేస్తామని చెప్పి, అందుకే సెవెంత్ కల్లా సిక్స్ కల్లా మా ఊర్లో బస్సు ఉంది డైరెక్ట్ బళ్ళారికి వెళ్ళేది. ఇంకా సిక్స్కి అయితే వచ్చేసాము, బస్సు ఎక్కేసినాము. ఇందులో కూడా లెన్స్లు ఉంటాయంట అండి మన కండ్లకు వేసేవి. ఇప్పుడు వాళ్ళు టెన్ థౌజండ్ నుంచి ఎయిటీ థౌజండ్ వరకు చెప్పారండి. మాకు ఇన్ని రకాల లెన్స్లు ఉంటాయి, మీకు ఏది కావాలో మీరు చాయిస్ చేసుకోండి, మేము అదే వేస్తాము అని చెప్పి. ఇంకా సరేలే అని చెప్పి మేమైతే ట్వంటీ థౌజండ్ అయితే వేయించుకున్నామండి. ఇంకా మా వారికి వచ్చేసి ప్యాకేజ్ వస్తుందంట, అది అమౌంట్ వస్తుందంట సిక్స్టీ పర్సెంట్ ఏమో అని. వాళ్ళు అమౌంట్ ఇస్తారా లేదా అనే దానికన్నా మన కళ్ళు మనం చూసుకోవాలి కదండి, అందుకని చెప్పి ఇంకా అక్కడికైతే సెవెంత్ కల్లా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళేమండ్రి, టిఫిన్ చేసి రెడీగా ఉండండి, మేము పిలుచుకొని పోతాం ఆపరేషన్ చేసేకండ్రి. ఇంకా టిఫిన్ చేయడానికైతే నేను సిక్స్ కల్లా వెళ్ళాము కదా, ఏం తీసుకొని వెళ్ళలేదు. అక్కడే దగ్గరలో ఉండే హోటల్కి వెళ్ళి నా మా వారికి ఇడ్లీ, నాకైతే దోశ అయితే ప్యాక్ చేయించుకొని వచ్చినానండి. నాకైతే హాస్పిటల్ వాతావరణం కూడా అస్సలు సరిపోదండి, మళ్ళీ ఏం చేస్తాం, తప్పదు మరి.
లెన్స్లో చాలా ఐటమ్స్ ఉన్నాయనేది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. ఇంత అంతకుముందు అస్సలు ఏమీ తెలియదండి. హాస్పిటల్కే వెళ్ళేది చాలా తక్కువ. మీకు ఆల్రెడీ పోయిన వీడియోలో నేను చెప్పినాను. అన్నీ ఇంట్లోవే వాడుకోవడం వల్ల మా పిల్లలు అనారోగ్యం పడడము చాలా తక్కువ, మేము హాస్పిటల్కి వెళ్ళడము చాలా తక్కువ అండి. కానీ మా వారికి కండక్టర్ డ్యూటీ చేస్తారు కదా, అందుకని కొంచెం డస్ట్ ఇన్ఫెక్షన్ అయ్యి ఇలా చేయాల్సి వచ్చింది. ఏం చేద్దామండి, మనుషులకు రాక రోగాలు మానలకు వస్తాయా, అంతే కదా. ఇంకా టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా వెయిటింగ్ చేస్తున్నారు మా వారు, ఎప్పుడు వచ్చి తీసుకొని వెళ్తారని చెప్పి. ఇంక నేనైతే ఇంక ఊరికే కూర్చొని వేసినాను. ఇంకా ఎయిట్ థర్టీ కల్లా తీసుకొని వెళ్ళి టెన్ కల్లా బయటికి పంపించారండి. ఇంకా మా పిన్ని బాబాయ్ వాళ్ళు అయితే వచ్చినారు. వాళ్ళు అక్కడే బళ్ళారిలో ఉంటారు. మా పిన్నిని అయితే బళ్ళారికి ఇచ్చినాము. పిన్ని అంటే మా వారి అక్క. ఇంకా మార్నింగ్ ఆపరేషన్ అయ్యి ఒక త్రీ అవర్స్కి బ్యాండేజ్ కూడా తీసేసారండి వాళ్ళు నార్మల్గానే. ఇదైతే కంప్యూటర్ ఆపరేషన్ అంట. మామూలు చేత్తో చేసే ఉంటాయి కదా మునుపు, అలా చేత్తో చేసేవి అయితే మళ్ళీ నెక్స్ట్ డే బ్యాండేజ్ తీస్తారంట. దీనికైతే అప్పుడే తీసేస్తారండి ఒక త్రీ అవర్స్ కల్లా. ఇంకా మేడం గారు అయితే అన్నీ చెప్తున్నారు మాకు, డ్రాప్స్ ఎలా వేయాలి, ట్యాబ్లెట్స్ ఎప్పుడు మింగాలి అని చెప్పి. ఆ కిట్ చూపించాను కదా మీకు ఫస్ట్, ఆ కిట్లో అయితే ఇన్ని ఐటమ్స్ ఉంటాయండి. అన్నీ కిట్టుతో పాటే వచ్చేస్తాయి ఇవన్నీ. వాళ్ళు మళ్ళీ సపరేట్ ఏది ఒక్కటి కూడా తీసుకునే అవసరం లేదు. కానీ ఈ కిట్ మాత్రం నాకు భలే నచ్చేసిందండి, చూడ్డానికి బాగుంది. అలాగే మనం పెట్టుకునేకి ఇప్పుడు ఆపరేషన్ అయిన తర్వాత పల్లెలలో వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడంటే అక్కడ పారేసుకుంటూ ఉంటారు. అలా లేకోకుండా ఒక బ్యాగ్ అనేది మనమే ఇస్తే వాళ్ళు సేఫ్టీగా పెట్టుకుంటారని వాళ్ళ ఐడియా మాత్రం భలే నచ్చేసిందండి నాకు. మేడం గారు అయితే అన్నీ వేసేసి ఇది ఒక్కొక్క డ్రాప్స్ వచ్చి రో డైలీ త్రీ టైమ్స్ అండి, ఫోర్ ఐటమ్స్. ఓన్ ఒక ఐటమ్ మాత్రమే సిక్స్ సిక్స్ టైమ్స్ అండి. నిజంగా ఈ డ్రాప్స్ వేయడానికే ఒక మనిషి పక్కలో కూర్చొని ఉండాలి. అందుకని చెప్పి నేను అస్సలు వారం నుంచి ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఏం చేస్తాం చెప్పండి, షార్ట్లో కూడా ఏది అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇంకా నెక్స్ట్ డే అయితే పంపించారండి. ఆ రోజే వెళ్ళమని చెప్పారు వాళ్ళేమో, ఇదే ఊరైతే వెళ్ళండి అమ్మా, మళ్ళీ బస్సులో జర్నీ చేయడం చేసేదైతే గాలికి వెళ్ళొద్దు అని చెప్పి. అందుకే ఇంకా నెక్స్ట్ డే నెక్స్ట్ డే అయితే వచ్చేసామండి ఇంటికి. ఇంకా పిల్లల్ని ముగ్గురిని ఇంట్లోనే వదిలేసి మేమిద్దరం వెళ్ళాము. ఏం చేద్దాం చెప్పండి, పరిస్థితి అనుకూలించినప్పుడు. ఇంకా పక్కలో అవ్వ ఉంది కదా, అవ్వ అయితే నైట్ పిల్లల దగ్గరే పనుకోయిండే.
ఇంకా మా బబ్బులు అయితే కూడా వస్తానే ఆ ఇద్దరు వచ్చి బ్యాగ్ తీసుకొని వెళ్తున్నాడు, అమ్మ కష్టపడతా ఉందని చెప్పి. ఇంకా హాస్పిటల్లో ఉన్న వాళ్ళు మా పిన్ని వాళ్ళే టిఫిన్ భోజనం అన్నీ తీసుకొని వచ్చారండి. నిజంగా ఇలా ఒకరు మనకి హెల్ప్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అలాగే మన ఖర్చులు కూడా కలిసి వస్తాయి. ఇప్పుడు ఉండే పొజిషన్లో హోటల్స్లో ఫుడ్ అంటే ఎంత రేట్లు ఉన్నాయండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా చెర్రీ చూడండి, నన్ను వదిలేసి వెళ్ళారని చెప్పి ఎలా చేస్తూ ఉందో. ఇంకా అమౌంట్ ఎంత అయిందనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.